ఇన్ని రోజులు ఈ రెసిపీ తెలియక లంచ్ బాక్స్ పెట్టలేదు, కానీ ఒక్కసారి ఇప్పుడు తెలిసిన తర్వాత పిల్లలే కాదు మీరు కూడా ఒక్క మెతుకంటే ఒక్క మెతుకు కూడా మిగిలించకుండా మొత్తం ప్లేట్ అంతా తినేస్తారు, అంత సూపర్గా ఉంటుంది అన్నం. మరి లేట్ చేయకుండా let's start. ముందుగా ఒక థిక్ ప్యాన్ లేదా అడుగు మందంగా ఉండే ఒక గిన్నెని ప్రిఫర్ చేయండి. సగం కప్పు వరకు నూనెని వేడి చేసుకొని రెండు బిర్యానీ ఆకులతో పాటు హోల్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. సగం స్పూన్ సాజీరాతో పాటు రెండు మూడు లవంగాలు, రెండు మూడు ఇలాచీలు, చిన్న దాల్చిన చెక్క కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక్కసారి ఆయిల్లో మంచి ఫ్లేవర్ రిలీజ్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ ఒకటి లేదా రెండు యాడ్ చేసుకోవచ్చు. ఒక్కసారి పచ్చిమిరపకాయ ఫ్లేవర్ అంతా కూడా ఆయిల్కి పట్టించిన తర్వాత కొంచెం కరివేపాకుతో పాటు పుదీనా మంచిగా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఘాటు వద్దనుకుంటే ఒకటి కూడా మీరు వేసుకోవచ్చు అనమాట. సో పిల్లల టేస్ట్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక్కసారి బాగా కలుపుకొని ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మీడియం సైజ్ అయితే ఒక ఆనియన్ సరిపోతుంది, చిన్నవైతే రెండు సన్నగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఆనియన్స్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకుంటూ లైట్గా పచ్చి వాసన పోయేంత వరకు మనం ఆనియన్స్ని వేయించుకోవాలి. ఈలోపు మీకు ఏ రైస్ రెసిపీ లేదా లంచ్ బాక్స్ రెసిపీ నచ్చుతుందో నాకు కింద మీరు కమెంట్స్లో షేర్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఆనియన్స్ ఏవైతే పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను, జస్ట్ ఒక పావు స్పూన్ మటుకు. ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట, దీంతోనే మంచి రుచితో పాటు ఈ రైస్ రెసిపీకి అనేది మంచి ఫ్లేవర్ని ఇస్తుంది, అదే క్యాబేజ్ అనమాట. సో క్యాబేజ్ ఒక కప్పు వరకు యాడ్ చేసుకుంటున్నాను, మంచిగా వాష్ చేసుకొని కట్ చేసుకున్న క్యాబేజ్ అనమాట. ఇప్పుడు మూత అనేది పెట్టేసుకొని కొంచెం మగ్గేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఈ లంచ్ బాక్స్ అనేది నేను ఇద్దరి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. సో దానికి తగ్గట్టుగా నేను ఇవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేసుకున్నాను. సో that మీరు మీ పిల్లల్ని లేకపోతే మీ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు క్యాబేజ్ కొంచెం మనం వేయించుకున్న తర్వాత, అంటే లైట్గా మనకి మగ్గేంత వరకు వెయిట్ చేసిన తర్వాత మూత అనేది ఓపెన్ చేసుకొని కొంచెం అంత ఆ ఉప్పుతో పాటు కొంచెం అంత పసుపుని కూడా వేసుకొని ఇంకొకసారి కలుపుకుంటే ఇంకా మనం ఆల్మోస్ట్ డన్ అనమాట మన లంచ్ బాక్స్ రెసిపీ అనేది. ఇప్పుడు ఫైనల్గా కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో నేను అరౌండ్ ఇప్పుడు ఒక టూ కప్స్ వరకు నేను రైస్ని అయితే అంటే బియ్యం అయితే పెట్టుకుంటున్నాను. దానికి ఒక నాలుగు కప్పుల వరకు నీళ్ళని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నీళ్ళు ఫస్ట్ వేసుకున్న తర్వాత మూత అనేది పెట్టేసుకొని కొంచెం బాయిలింగ్ స్టేజ్కి మనం తీసుకురావాలి. ఇప్పుడు టూ కప్స్ రైస్ ఏవైతే నేను బియ్యంని ఆల్రెడీ నానబెట్టుకున్నానో ఆ రైస్ అనేది ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కంప్లీట్గా మంచిగా కుక్ అయ్యేంత వరకు at the same time water మొత్తం పోయి రైస్ కూడా కంప్లీట్గా ఉడికేంత వరకు మనం స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకున్నట్టయితే టేస్టీ అండ్ హెల్దీ, పిల్లలకి ఎస్పెషల్గా బాగా నచ్చి ఈవెన్ మనకు కూడా cabbage rice రెడీ అయిపోతుంది. ఈవెన్ మీరు వన్ పాట్ రెసిపీగా దీన్ని రైస్ కుక్కర్లో లేదా ప్రెషర్ కుక్కర్ ఇచ్చి కూడా పెట్టవచ్చు ఒక టూ త్రీ విజిల్స్ వరకు. ఇది ఇవాల్టి video, tasty and healthy cabbage rice recipe. ఖచ్చితంగా ఒక వీడియోకి అయితే లైక్ చేయండి, నచ్చకపోయినా ఏం పర్వాలేదు, డిస్లైక్ కూడా చేయొచ్చు. ఇది ఇవాల్టి video. Ritesh signing off. Thanks for watching R K's Khichdi.